ఇందుకూరుపేట మండలంలో ఆడదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గుణపాటి సురేష్ రెడ్డి మాట్లాడుతూ చదువే కాకుండా ఆటల్లో కూడా ముందుండాలని జగన్మోహన్ రెడ్డి ఆడదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కైలాసం శ్రీనివాసులరెడ్డి, లేవూరు వెంకరెడ్డి, భాను, వాసు తదితరులు పాల్గొన్నారు.
సార్ కెప్టెన్స్, మంచిగా మీ యొక్క ప్రతిభని చూపించి బాగా ఆడి క్రీడా
ఆడదాం ఆంధ్ర ప్రోగ్రాం నిర్వహిస్తుంది. ఆడదాం ఆంధ్రాలో ముఖ్య ఉద్దేశం చదువుతో పాటు దేహదారుఢ్యం కూడా అవసరమని, అదేవిధంగా ఈ గవర్నమెంట్ ఏ విధంగా అయితే మెడికల్ మీద, చదువుల మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుందో, అదేవిధంగా నేటి పిల్లలు చదువుల మీదే కాన్సన్ట్రేషన్ చేసి దేహం యొక్క ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోవట్లేదన్న ఉద్దేశంతో ఈ సంవత్సరమే ఈ ప్రోగ్రాం స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి ఇది బాగా డెవలప్ అయ్యి అందరూ ఆడుదాం ఆంధ్ర విధంగా ప్రతి దగ్గర క్రీడలకు ప్రోత్సాహం కలిగిస్తూ ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.